జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Naveen Yadav గెలుపొందారు. Naveen Yadav ఇరవై నాలుగు వేల ఏడు వందల పదకొండు ఓట్ల తేడాతో అయితే విజయం సాధించారు. నవీన్ యాదవ్కు మనం చూసుకున్నట్లయితే తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లు రాగా మాగంటి సునీత బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు ఓట్లు అయితే వచ్చాయి. అయితే ఈ ఎలక్షన్స్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే మాగంటి గోపినాథ్ మరణంతో అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీతకు టికెట్ ఇచ్చింది. అలాగే కాంగ్రెస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన అజరుద్దీన్ కాదని నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారని చెప్పేసి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే చర్చ కొనసాగింది. అయితే మొదట్లో మనం చూసుకున్నప్పుడు అయితే మాగంటి సునీతకే ఎడ్జ్ కనిపించినట్లు మనకు అనిపించింది. అయితే ఇది ఏంటంటే సోషల్ మీడియాలో వచ్చిన వార్తలే తప్ప గ్రౌండ్ స్థాయిలో ఆ స్థాయిలో కాంగ్రెస్పై వ్యతిరేకత లేదని చెప్పేసి కూడా ఈ ఫలితాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ సోషల్ మీడియాని నమ్ముకుందని చెప్పేసి కూడా చాలామంది నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ సోషల్ మీడియాగా భారీగా ఖర్చు పెట్టి కొన్ని యూట్యూబ్ ఛానల్ కొనుగోలు చేయడం కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానల్ డబ్బులు పే చేయడం కావచ్చు, ఇలా చేసి ఇక్కడ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ బలంగా ఉందని చెప్పేసి చేయడంలో వాళ్ళు విజయం సాధించారు. కానీ క్షేత్రస్థాయికి వెళ్ళేసరికి మాత్రం కాంగ్రెస్కి సానుకూల పవనాలు అయితే వీచాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు పోలింగ్ రేపు ఎల్లుండి అనగా అయితే గ్రౌండ్ అంటే క్షేత్రస్థాయిలో ఉన్న కాంగ్రెస్ లీడర్స్ కావచ్చు ఎవరైతే అంటే, ఎందుకంటే ఈసారి కాంగ్రెస్ కూడా ఈ ఉప ఎన్నిక గెలవాలని కూడా చాలా పట్టుదలగా ఉంది. CM Revanth Reddy కూడా స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం కూడా చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఒక్కొక్క డివిజన్కి ఒక మినిస్టర్ని పెట్టింది. అంతకు అంతేకాకుండా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, వీరు కూడా బూత్ స్థాయిలో కూడా వాళ్ళని ఇన్ఛార్జ్లా నియమించి ఎవరైతే ఓట్లు వేయని వారు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఓటు వేసేలా కూడా ప్రోత్సహించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ భారీగా ఓటు పోలైనట్లుగా అయితే చెప్తున్నారు. అయితే పోలింగ్ రోజు కొన్ని ప్రాంతాల్లో బీఆర్ఎస్కు పోలింగ్ ఏజెంట్ కూడా లేరని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే లాస్ట్ టూ డేస్లో అయితే బీఆర్ఎస్ చేతులు ఎత్తేసిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అయితే కాంగ్రెస్ మాత్రం మంచి పోలీస్ మేనేజ్మెంట్తో అయితే ముందుకెళ్ళింది. అయితే మనం చూసుకోవచ్చు ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ డబ్బులు పంచిపెట్టి గెలిచిందని చెప్పేసి కూడా కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ అలాగే బీజేపీ కూడా డబ్బులు పంచిపెట్టినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే వీళ్ళు ప పంచిపెట్టినప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ ముందున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఎవరైతే లోకల్లో లీడర్లు ఉన్నారో వాళ్ళను ఆ కాంగ్రెస్ వాళ్ళు నేతలు మాట్లాడి మీకు ఏమైనా పదవి ఇస్తాం, లేదంటే మీకు డబ్బులు ఇస్తాం, మీరంతా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా చాలామంది కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కింది స్థాయి నేతలతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో కింది స్థాయి నేతలు కూడా అందరూ కూడా ఓటర్లను తీసుకొచ్చి కాంగ్రెస్ ఓటేపించిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే Naveen Yadav భారీ మెజారిటీతో కూడా గెలిచాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అయితే ninety eight thousand nine hundred forty five votes అయితే నవీన్ యాదవ్కు రావడం జరిగింది. అయితే అందరూ కూడా చాలా తక్కువ మెజారిటీతో ఎవరు గెలిచినా తక్కువ మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి కూడా అందరూ భావించినప్పటికీ కూడా కాంగ్రెస్ పోల్ మేనేజ్మెంట్లో విజయం సాధించడంతో అయితే Naveen Yadav ఇరవై నాలుగు వేల ఏడు వందల పదకొండు ఓట్ల భారీ విజయం సాధించినట్టు మనం అనుకోవచ్చు. అంతేకాకుండా నవీన్ గతంలో రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఈ నేపథ్యంలో నవీన్ కూడా స్థానికంగా కొంచెం సానుకూలత ఉంది. అయితే నవీన్ యాదవ్కి సంబంధించి కూడా వాళ్ళ ఫాదర్ అయితే ఎవరైతే ఉన్నారో చిన్న Srisailam Yadav పై కూడా బీఆర్ఎస్ టార్గెట్ చేస్తూ వాళ్ళ రౌడీల ఫ్యామిలీ పదే పదే రౌడీలు రౌడీలు అంటూ కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, పదే పదే రౌడీలు అంటూ ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇది కూడా ప్రజలు నీట్గా వెళ్ళిందని తెలుస్తుంది. ఎందుకంటే చిన్న Srisailam Yadav రౌడీయిజం చేసినా కూడా కొన్ని చోట్ల చాలామందికి హెల్ప్ చేశారని చెప్పేసి కూడా ఒక పేరుంది. సో ఈ నేపథ్యంలో చిన్న Srisailam Yadav ఒక్కడు రౌడీనా, మిగతా వాళ్ళు లేరా? బీఆర్ఎస్లో చేరిన వాళ్ళు చాలామంది కూడా రౌడీయిజం చేశారు. మాగంటి గోపినాథ్ కూడా రౌడీయిజం చేశారు. చాలామంది కాంగ్రెస్ నేతలపై కేసులు కూడా పెట్టారని చెప్పేసి కూడా చాలామంది క్షేత్రస్థాయిలో చర్చించుకున్నట్లు కూడా మనం క్షేత్రస్థాయిలో తీరినప్పుడైతే మనకు అనిపించింది. అంతేకాకుండా పోలింగ్ రోజు కూడా మన వన్ ఇండియా కూడా క్షేత్రస్థాయిలో పర్యటించడం జరిగింది. చాలామంది కూడా అడగడం జరిగింది, ఎట్లా ఉంది సిచ్యువేషన్ అంటే వాళ్ళు కూడా చెప్పారు, పోలింగ్ మూడు రోజుల వరకు కొంచెం బీఆర్ఎస్కి ఎడ్జ్ అనిపించింది, కానీ ఈరోజు పోలింగ్ స్థలాన్ని బట్టి చూస్తే బీ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది మనతో చెప్పడం జరిగింది. అంతేకాకుండా మేము చాలామంది ఆ కేటగిరీ వైజ్గా కూడా మనం అడగడం జరిగింది. వృద్ధులను అడిగినట్లయితే దాదాపు వాళ్ళు కాంగ్రెస్కి ఓటేసి చెప్పారు. అలాగే కొత్తగా ఓటు వచ్చిన ఎవరైతే యువత ఉంటారో వారిని అడిగినప్పుడు కూడా మేము కాంగ్రెస్కే ఓటు వేసామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అయితే చాలా చక్కటి పోల్ మేనేజ్మెంట్ అనవచ్చు, అలాగే రేవంత్ రెడ్డి వ్యూహం కావచ్చు, అలాగే నవీన్ యాదవ్ ఉన్న సానుకూలత కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ కలిసి వచ్చాయి. ఇక బీఆర్ఎస్ సంబంధించి బీఆర్ఎస్ సంబంధించి ఏంటంటే వాళ్ళు ఆ సోషల్ మీడియాలో నమ్ముకొని ముందుకెళ్లారని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ నేతలు వెళ్ళలేకపోయారని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ Naveen Yadav ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఎమ్మెల్యే గెలవడం, ఆయన కోరిక తీరింది. ఎందుకంటే చిన్న Srisailam Yadav కూడా ఎమ్మెల్యే అవుదామని అనుకున్నాడు, కానీ ఛాన్స్ లేకుండా పోయింది. తన కొడుకును చేయాలని చెప్పేసి కూడా చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే గతంలో రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయిన నేపథ్యంలో ఈసారి ఎలాగైనా గెలవాలని చెప్పేసి కూడా Naveen Yadav కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు చాలా కృషి చేసినట్టు మేము క్షేత్రస్థాయిలో చూడడం జరిగింది. అయితే మాగంటి సునీతకు సంబంధించి కూడా ఆమె ఎవరంటే ఆమె ఫ్యామిలీ, ఆమె అలాగే వాళ్ళ కూతుర్లు కావచ్చు, కొడుకు కావచ్చు, వీళ్ళు మాత్రమే ప్రచారంలో ఉన్నప్పటికీ ఇటు నవీన్ యాదవ్కి సంబంధించి వాళ్ళ కాందాన మొత్తం వాళ్ళ బంధువర్గం కావచ్చు అందరూ కూడా, అలాగే ఇక్కడ బీసీకి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ప్రజెంట్ బీసీ ఉద్యమం కొనసాగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ బీసీకి టికెట్ ఇచ్చింది, కానీ ఇటు బీఆర్ఎస్ ఓసీకి ఇచ్చింది కమ్మ సామాజిక వర్గానికి, అటు బీజేపీ రెడ్డి సామాజిక వర్గానికి ఓసీకి టికెట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో బీసీని గెలిపించుకున్నామనే ఒక మాటలు అంటే ఒక కొన్ని చర్చ కూడా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో జరిగిన నేపథ్యంలో యాదవులంతా ఒకటయ్యారు, బీసీలంతా ఒకటై నవీన్ యాదవ్ను గెలిపించుకున్న ఒక తీర్మానం కూడా చేసుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే Naveen Yadav ఘన విజయం సాధించినట్లు మనకు తెలుస్తుంది.